మెంబర్గా మా విశాఖపట్నం నుండి గెలిచి మా అందరికి చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ ఈసారి జరుగుతున్న ఎలక్షన్లో స్టేట్ బార్కి నేను మెంబర్గా పోటీ చేస్తాను. మీ ఆశీస్సులు, మీ సపోర్ట్ కావాలి సార్.
Always my blessing.
తప్పకుండా, ఎందుకంటే మేము మీ మీరు మాకు చాలా కావాల్సిన వాళ్ళు.
Always my blessings to you. <laughs> Okay okay thank you.
అలాగే మిత్రుడు హైకోర్టు నుండి మనోడు వచ్చాడు, రెడ్డి వెంకటరమణ గారు వచ్చి ఆయన కూడా మరి ఈ టైంలో వచ్చి కలవడం అనేది చాలా సంతోషం.
Thank you. అంతే. రమణ గారు,
దయచేసి అందరికీ కోరుకునేది ఏంటంటే, పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, జూనియర్లు మిత్రులు అందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్లో నన్ను మంచి మెజారిటీతో ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు ఇచ్చి గెలిపిస్తే కనుక ఏం చేస్తామని అనేది ఆల్రెడీ నేను చాలా వీడియోలో చెప్పాను. తప్పకుండా అందరం కలిసి మన బార్ కౌన్సిల్ పటిష్టం చేసుకోవాలా, మన రక్షణ మనం కల్పించుకోవాలా, మనం అన్ని విధాలుగా మనకి ఏ స్కీమ్లు అవసరమో, ఇన్సూరెన్స్ ఎలా ఏంటి అవసరమో, అలాగే ఏ ఏ విషయాలు చేస్తే బాగుంటుంది అనేది, ఎందుకంటే ఇరవై ఐదు మంది పెద్ద మేధావులు ఉంటారు కాబట్టి అందరికీ చర్చించుకుని బార్ కౌన్సిల్ దేశంలోనే ఆదర్శంగా ఉండే విధంగా తీర్చిదిద్దే విధంగా చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. నేను ఐ.ఎం అహ్మద్, న్యాయవాది, విశాఖపట్నం. ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు నాకు ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you.